pm kisan నిధుల జమపై కేంద్రం కీలక ప్రకటన. ఈ విధంగా తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. pm kisan నిధుల విడుదలపై స్పష్టత వచ్చింది. ఎప్పుడెప్పుడా అని 21వ విడత కోసం pm kisan నిధుల జమపై కొంతకాలంగా రైతులు వేచి చూస్తున్నారు. pm kisan నిధులతో పాటుగా ఏపీ ప్రభుత్వం annadata sukhibhava రెండో విడత నిధులను విడుదల చేయాల్సి ఉంది. pm kisan అర్హుల జాబితా నుంచి పేర్లు తొలగించినట్లుగా వస్తున్న వార్తల నేపథ్యంలో కేంద్రం కొంచెం క్లారిటీ ఇచ్చింది. ఈ పథకానికి సంబంధించిన వెబ్సైట్లో పూర్తి వివరాలు అందుబాటులో ఉంచింది. నిధుల జమ పైన అధికారులు కీలక సమాచారం వెల్లడించారు. pm kisan పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతుకు 2000 రూపాయల చొప్పున నిధులు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంటారు. ఈ ఏడాది ఆగస్టులో 20వ విడత నిధులను విడుదల చేశారు. అదే సమయంలో ఏపీ ప్రభుత్వం సైతం annadata sukhibhava కింద ఇస్తామని చెప్పిన 20,000లో pm kisan నిధులు మినహాయించి మిగిలిన 14,000 మూడు విడతలుగా pm kisan నిధులతో జమ చేసేందుకు నిర్ణయించారు. అందులో భాగంగా ఆగస్టులో pm కిసాన్తో కలిపి తొలి విడతగా 5,000 రైతుల ఖాతాలో జమ చేశారు. దీంతో ఇప్పుడు pm kisan కింద 2,000, annadata sukhibhava పథకం కింద రెండో విడతగా 5,000 రైతుల ఖాతాలో జమ కానున్నాయి. pm kisan నిధులను ఈ నెలలోనే విడుదల చేస్తామని అధికారులు వెల్లడించారు. ఇక pm kisan పథకంలో లక్షలాది మంది రైతుల పేర్లు లబ్ధిదారుల జాబితా నుండి తొలగింపు పైన పెద్ద ఎత్తున ప్రచారం సాగుతుంది. దీంతో pm kisan వెబ్సైట్లో అధికారులు ఈ అంశం పైన స్పష్టత ఇచ్చారు. అనేక మంది రైతుల పేర్లను తాత్కాలికంగా తొలగించడానికి గల కారణాలను కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. నిబంధనల ప్రకారం అనర్హులు అయినప్పటికీ కొందరు లబ్ధిదారులు ఈ ప్రయోజనం పొందుతున్నారు. నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒకే ఒక సభ్యుడు మాత్రమే ప్రయోజనం పొందవలసి ఉండగా చాలా కుటుంబాలలో భర్తలు, భార్యలు లేదా మైనర్ పిల్లలు విడివిడిగా దరఖాస్తు చేసుకున్నారు. ఫిబ్రవరి 1, 2019 తర్వాత భూమిని కొనుగోలు చేసిన రైతులు కూడా ఈ పథకం కింద ప్రయోజనాలు పొందకూడదు. ఈ నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకుని లేదా నిబంధనలు ఉల్లంఘించిన లక్షలాది మంది రైతుల పేర్లను తాత్కాలికంగా తొలగించినట్లు ప్రభుత్వం పేర్కొంది. అర్హులైన రైతులకు తిరిగి అవకాశం ఇస్తున్నట్లు వెల్లడించింది. ధృవీకరణ తర్వాత అర్హత ఉన్న ప్రతి రైతుకు తిరిగి లబ్ధిదారిగా గుర్తింపు దక్కుతుందని స్పష్టం చేసింది. దీంతో ఇదే సమయంలో రైతులు pm kisan వెబ్సైట్ నుంచి సందర్శించి వీటిని చెక్ చేసుకోవాలని సూచించారు. పోర్టల్లో ఎలిజిబిలిటీ స్టేటస్ ద్వారా అర్హులో కాదో స్పష్టత వస్తుంది. ఇక 21వ విడత నిధుల విడుదలపైన చర్చ జరుగుతుంది. వరుసగా తుఫాన్లు, వరదలతో నష్టపోయిన రాష్ట్రానికి రైతులకు ఇప్పటికే 21వ విడత నిధులను విడుదల చేశారు. మిగిలిన రాష్ట్రాలకు దీపావళి సమయంలోనే జమ చేస్తారని భావించారు. అయితే బీహార్ ఎన్నికల కారణంగా బ్రేక్ పడినట్లు తెలుస్తోంది. రేపు మంగళవారం బీహార్లో పోలింగ్ ఉంది. 14న ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఆ తర్వాత మూడో వారంలో ఈ నిధులు జమ చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే pm kisan 21వ విడత 15వ తారీఖు దాటినాక ఎప్పుడైనా పడవచ్చు. అంటే annadata sukhibhava 5,000, pm kisan 2,000, మొత్తం 7,000 రూపాయలు రైతుల అకౌంట్లోకి జమ కానున్నాయి.